మా వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి, మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తెలిసిన వాళ్ళతో షేర్ చేయండి. ఇంకా మమ్మల్ని ఇలానే ప్రోత్సహిస్తూ ఉండండి. విజయవాడలో ఒక చిన్న పుస్తక దుకాణం ఉండేది. దాని యజమాని రాజేష్. ఒకరోజు అతని దుకాణంలో ఒక పాత పుస్తకం లోపల నుండి ఒక రహస్య సందేశం దొరికింది. అది ఒక పురాతన గుప్తనిధి గురించి చెప్పేది. రాజేష్కి ఏం చేయాలో తెలియక అతను తన మిత్రుడు మరియు స్థానిక డిటెక్టివ్ అయిన ఆర్యాను సంప్రదించాడు. ఈ సందేశం నిజమైతే ఇది పెద్ద విషయం అని ఆర్యన్ ఉత్సాహంగా అన్నాడు. సందేశంలో ఇచ్చిన సూచన ఒక పాత హవేలీకి దారితీసింది. ఆర్యన్ మరియు రాజేష్ అక్కడికి వెళ్ళారు. హవేలీలో అనేక గుప్త గదులు ఉన్నాయి, కానీ ఏది నిజమైనది? ఆర్యన్ తన తెలివితేటలతో సూచనలను అనుసరించాడు. పుస్తకంలో ఉన్న ఒక వర్ణచిత్రం గోడపై ఒక గుర్తు తెలియజేసింది. ఆ గోడను తనిఖీ చేస్తే అక్కడ ఒక రహస్య తలుపు ఉంది, కానీ దాన్ని తెరవడానికి ఒక కోడ్ అవసరం. పుస్తకంలో చివరి పేజీలో ఒక పద్యం ఆ కోడ్కు సాధనం అని ఆర్యన్ గ్రహించాడు. కోడ్ను ఉపయోగించి తలుపులు తెరిచాడు. లోపల ఒక చిన్న పెట్టె ఉంది. దానిలో ఒక పురాతన నాణెం మరియు ఒక జాబు ఉన్నాయి. జాబులో ఇలా ఉంది: జ్ఞానమే గొప్ప నిధి. నిజానికి ఈ హవేలీ యజమాని ఒక పండితుడు. అతను ఈ పజిల్ ద్వారా ప్రజలకు జ్ఞానం యొక్క విలువను గుర్తు చేయాలి అని అనుకున్నాడు. ఆర్యన్ నవ్వుతూ, నిధి కాదు, కానీ ఒక గొప్ప పాఠం దొరికింది అన్నాడు. రాజేష్కి కొంచెం నిరాశ కలిగినా అతను ఈ అనుభవాన్ని ఆనందించాడు. వారు ఆ నాణాన్ని మ్యూజియంలోకి ఇచ్చేశారు.
ఒకప్పుడు రమేష్ అనే ఒక యువకుడు చిన్న గ్రామంలో ఉండేవాడు. అతను చాలా చురుకుగా ఉండేవాడు. కానీ చదువు పట్ల మాత్రం చాలా నిర్లక్ష్యం చూపించేవాడు. తన తల్లిదండ్రులకు నేను ఏదో ఒక పని చేసి మీకు మిమ్మల్ని పోషిస్తాను అని నమ్మబలుకుతూ ఉండేవాడు. ఒకరోజు గ్రామానికి ఒక కొత్త ఉపాధ్యాయుడు వచ్చాడు. అతని పేరు రాజేంద్ర ప్రసాద్. చదువును పిల్లలకు కేవలం పాఠశాల గడియల్లోనే కాకుండా వారి నిజ జీవితంలో కూడా ఉపయోగపడేలా చెప్పాలనేది అతని యొక్క ధ్యేయం. ఒకరోజు రమేష్ని పిలిచి, నీకు నచ్చే విషయం ఏంటి రమేష్ అని ఉపాధ్యాయుడు అడిగాడు. అప్పుడు రమేష్, నాకు పొలంలో పనిచేయడం, మొక్కల గురించి తెలుసుకోవడం అంటే చాలా ఇష్టం అని చెప్పాడు. దానికి జవాబుగా ఆ ఉపాధ్యాయుడు, రమేష్, మరి మొక్కల గురించి నీకు అంత శ్రద్ధ ఉంటే వాటికి సంబంధించిన విషయాలను తెలుసుకోవడానికి పుస్తకాల్లోనే రాసి ఉంటుంది కదా అని మాట చెప్పాడు. ఆ మాటలు రమేష్ హృదయానికి చాలా తాకాయి. ఆ రోజు నుంచి మొదలు రమేష్ చదువు పట్ల ఎంతో శ్రద్ధ వహించేవాడు. శాస్త్ర విజ్ఞానాన్ని చాలా బాగా అర్థం చేసుకొని కొత్త కొత్త పద్ధతులలో మొక్కలను పెంచడం అతనికి అలవాటు పడింది.
ఆ ఏడాది తర్వాత ఇంకా రమేష్ కొత్త పద్ధతులు అమలు చేశాడు. తక్కువ నీటితో ఎక్కువ పంట దిగుబడి సాధించాడు. అతని పేరు గ్రామంలో మారుమోగింది. ఒక చిన్న అరణ్యంలో పిట్టలన్నీ కలిసి ఎంతో ఆనందంగా జీవించేవి. అవి ఉదయం తమ కోసం ఆహారం తెచ్చి సాయంత్రం చెట్లపై కూర్చుని గానాలు పాడుతూ సరదాగా గడిపేవి. కానీ ఒకరోజు ఆ ఆనంద సమాజంలో గొడవ ప్రారంభమైంది. మొదటి పిట్ట మయూరి గొడవ మొదలుపెట్టింది. నా చెట్టు మీద అందరికంటే బాగుంటుంది, అందరూ నా చెట్టుకి రావాలి అంది. రెండవ పిట్ట మరియు చిలుక వెంటనే స్పందించి, అది తప్పు, మామా చెట్లు పండ్లు బాగా రుచిగా ఉంటాయి, అందరూ నా చెట్టుకి రావాలి అని చెప్పాయి. మిగతా పిట్టలంతా కలిసి తమ చెట్లు గొప్పవంటే తమ చెట్టు గొప్పదని వాదించడం ప్రారంభించాయి. ఆ గొడవంతా విన్న ఒక పిట్ట మధ్యలోకి వచ్చి ఇలా అంది, ఇలాగే గొడవ పడితే మనం విడిపోతాం. ఆడుకోవడం, కలిసి ఉండడం, కలిసి సరదాగా మాటలు చెప్పుకోవడం మర్చిపోతాం. దానికి బదులు ఒక పని చేద్దాం, నలుగురు కలిసి పనిలో పడదాం. అంతలో ఎవరి చెట్లు ఎంత ఉపయోగకరమో తెలుసుకుందాం. పిట్టలంతా ఆ నిర్ణయానికి ఒప్పుకున్నాయి. అప్పటి నుంచి అవి ఒకటిగా పనిచేస్తూ చెట్లన్నింటినీ సమానంగా చూడటం మొదలుపెట్టాయి. మరియు చెట్టు సేద చేసే స్థలం అయితే చిలుక చెట్టు రుచికరమైన పండ్లను అందించేది. జ్ఞానపిట్ట వాటిని చూసి మురిసిపోయింది. మనలో ఏ ఒక్కటి కూడా ఇతరుల కంటే ఎక్కువ కాదు, మనందరం కలిసి ఉంటే అరణ్యం ఆనందంగా ఉంటుందని చెప్పి. ఒక గ్రామం దగ్గర ఒక చిన్న చెరువు ఉండేది. ఆ చెరువు నీరు ఎంతో తీపిగా ఉండేది. పంటలకు వాడినప్పుడు మంచి దిగుబడిని కూడా ఇచ్చేవి. గ్రామస్తులందరూ ఆ చెరువు మీద ఎంతో ప్రేమతో ఉండేవారు. అది దేవతల ఆశీర్వాదమని నమ్మేవారు. ఒకరోజు గ్రామంలోకి ఒక కొత్త వ్యక్తి రఘు వచ్చాడు. అతను జలశాస్త్రంలో ఎంతో ప్రావీణ్యత కలిగి ఉన్నాడు. చెరువులోని నీటి తీయదనానికి కారణం తెలుసుకోవాలని అతనికి చాలా ఆసక్తి కలిగింది. ఇది దేవతల అనుగ్రహం కాదు, ఇందులో శాస్త్రీయ కారణం ఉందని నాకు అనిపిస్తోందని రఘు గ్రామస్తులతో అన్నాడు. దానికి గ్రామస్తులు మొదట అతనిపై కోపగించారు. నీవు దేవతల మహిమని ప్రశ్నిస్తావా అని అడిగారు. కానీ ఊరు పెద్ద రఘుని సమర్థించాడు. అతనికి ఒక అవకాశం ఇచ్చి చూద్దాం, శాస్త్రం ఏం చెప్తుందో కూడా మనం తెలుసుకుందాం అన్నాడు. దాంతో గ్రామస్తులు కూడా ఒప్పుకున్నారు. రఘు చెరువులో పరిశోధనలు ప్రారంభించాడు. కొన్ని రోజులు పరిశీలన చేసిన తర్వాత చెరువు గర్భంలో కొన్ని ఖనిజాలు ఉన్నాయని, ఆ ఖనిజాలు నీటిలో కరిగిపోయి ఆ తీయదనాన్ని ఇస్తున్నాయని ఆ గ్రామస్తులకి తన పరిశోధన గురించి వివరించాడు. ఈ విషయం గ్రామస్తులకి తెలియజేసినప్పుడు వారు ఆశ్చర్యపోయారు. శాస్త్రంతో సహా ఈ ఖనిజాలు దేవతల ప్రసాదమని అనుకోవచ్చని రఘు వాళ్ళకి వివరించాడు కూడా. దీనికి గ్రామ పెద్ద కూడా ఒప్పుకున్నారు.